స్ట్ న్యూస్ కి స్వాగతం ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఈ సందర్భంగా మంత్రి అమరవీరుల స్థూపానికి పూలమాలలు సమర్పించి వందనాలు అర్పించారు జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు జిల్లా ప్రగతి నివేదిక చదివి వినిపించారు ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు అమరులైనటువంటి సంఘటన ఆ అమరులు రూపం ప్రతి తెలంగాణ నడిబొడ్డులో పరిపాలనా కేంద్రంలో నేను గుంటగా నిలిచినటువంటి అమరవీరుల పూజించుకుంటున్నాను చాటల్ ఐలమ్మ గొడ్డి కుమరయ్య షేక్ పండగి మొగలయ్య ఎందరో అమరవి త్యాగదనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాధ్యులు శ్రీ శ్రీ దామోదర్ రాయలసింహ గారి కార్యక్రమానికి విచ్చేసారు వారి ఒకే రోజులో మరణించారు వారి జ్ఞాపికగా ప్రతి చోట అమరవీరుల వర్యలు जमाज़ देखे नमो नमः और किसी बुढ़ापन बातियाँ जा रे विश्रम करा ये और तुम तुम्हारा अम्मदुमसा में तेरे को दौड़े मंगलम राम स्त्रीशाम देश देशाम तुस्त्रेशाम ब्रावो ऐसा ना आप राम भरदारम थादारम तेरे को तुम प्रामदोगा राम श्री राम भूयो ज्ञ नमो नमः देव मुनस्ता बयामे

ఏడు క్షేత్రం కూడా మనకు దగ్గరలో ఉంది మంజీర నదీమ తల్లి ప్రాంగణంలో ఆ కవి యొక్క గానానికి అనుగుణంగా పాట చేత అలాగే కత్తి చేత ఎంత నినదిస్తూ ప్రజల శ్రీమతి ఆర్డి మాధురి గారికి ఆర్డిఓ గారు శ్రీఆర్ పాండు గారికి ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భం శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలనా వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జ్యోహార్లు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చతురులో కీలకమైన రోజు తెలంగాణ ప్రాంతము భారత యూనియన్ చేరి ప్రజాపాలన మొదలైన నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు జిల్లా న్యాయమూర్తులు అధికారులు అనధికారులు పాత్రికేయులు ఉద్యమకారులకు కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు నేడు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది అప్పటి ప్రధానమంత్రి పండిత్ లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థలని భారతదేశంలో బీలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దిప్పడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారు ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను ఇందురమ్మ ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లా పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది లబ్దిదారులకు గుండె మంజూరు చేయగా అందులో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ప్రారంభం కాగా అందులో రెండు వేల ముప్పై తొమ్మిది పూర్తి అయినవి మిగిలినవి దశల్లో ఉన్నవి ఇందుకుగాను నలభై ఆరు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి యాభై తొమ్మిది ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము ఎందుకోసం ఒక కోటి ఎనభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఇటీవలే సంగారెడ్డిలో నూట ఎనభై ఆరు కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది రెండు వందల డెబ్బై మూడు కోట్ల నిధులతో సంగారెడ్డిలో ఐదు వందల పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది సంఘ జిల్లాలో మొత్తం ఎనిమిది ఎనిమిది వందల నలభై ఆరు చౌకధర దుకాణ దుకాణాల ద్వారా నాలుగు లక్షల పది వేల ఆరు వందల యాభై రెండు తెల్ల రేషన్ కార్డులు ఇరవై ఆరు వేల డెబ్బై ఎనిమిది ఎంతో వంద అన్నపూర్ణ కార్డులు కార్డుల ద్వారా ముప్పై పదమూడు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు క్వింటాల సబ్సిడీ సన్న సన్నబియ్యం లబ్ధిదారులు పంపిణీ చేయడం జరుగుతున్నది రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసి శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాము తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అనులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సరతముఖ అభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి సుపరింట పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాయి